హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
సినీ పరిశ్రమను మరో విషాదం వెంటాడింది. బాలీవుడ్ నటుడు, ప్రముఖ bodybuilder Varinder Singh Ghuman గుండెపోటుతో మరణించారు. నలభై రెండు ఏళ్ల చిన్న వయసులోనే ఆయన మరణించడం అభిమానులను, సినీ వర్గాలను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. ఆయన మరణంతో బాలీవుడ్లో విషాద ఛాయలు అలముకున్నాయి. గత కొన్ని రోజులుగా భాషతో సంబంధం లేకుండా చాలామంది టాలీవుడ్ మొదలుకొని హాలీవుడ్ వరకు ఎంతోమంది పేరున్న నటీనటులు, సింగర్లు, మ్యూజిక్ డైరెక్టర్లు, దర్శకులు ఇలా ఒకరి తర్వాత ఒకరు స్వర్గస్థులవుతున్నారు. ముఖ్యంగా కొంతమంది వృద్ధాప్య కారణాలతో మృతి చెందితే మరికొంతమంది గుండెపోటు లేదా ఇతర అనారోగ్య సమస్యలతో తుదిశ్వాస విడుస్తున్నారు. అయితే ఇప్పుడు ఒక బాలీవుడ్ స్టార్ హీరో గుండెపోటుతో మరణించారు. ఈ విషయాన్ని అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. ముఖ్యంగా ఈ విషయం తెలిసి సినీ పరిశ్రమ ఉలిక్కిపాటుకు గురవుతోంది. వాస్తవానికి సినీ ఇండస్ట్రీకి చెందిన చాలామంది హీరోలు ఇలా గుండెపోటుతోనే అతి చిన్న వయసులోనే మరణిస్తుండడం చూసి అందరూ దిగ్భ్రాంతికి లోనవుతున్నారు. ముఖ్యంగా గుండెపోటుతో మరణం అనగానే అందరికీ సుశాంత్ సింగ్ రాజ్పుత్ గుర్తుకొస్తారు. బాలీవుడ్లో అత్యంత ప్రతిభావంతుడిగా పేరు సొంతం చేసుకున్న ఆయన అతి చిన్న వయసులోనే గుండెపోటుతో కాలం చేశారు. ఇప్పుడు మళ్లీ అదే బాలీవుడ్ పరిశ్రమకు చెందిన ఒక హీరో గుండెపోటుతో మరణించారని తెలిసి తట్టుకోలేకపోతున్నారు. ఆయన ఎవరో కాదు, ప్రముఖ bodybuilder నటుడు వరీందర్ సింగ్ ఘుమానా నలభై రెండు సంవత్సరాల వయసులో గుండెపోటుతో మరణించారు. దీంతో సినీ పరిశ్రమలో విషాదం నెలకొంది. ఆయన మరణం విని ఇండస్ట్రీ ఆశ్చర్యం వ్యక్తం చేస్తోంది. పలువురు సినీ సెలబ్రిటీలు, అభిమానులు ఆయన మృతికి సంతాపం తెలియచేస్తున్నారు. ఈయన పంజాబ్కి చెందిన వ్యక్తి. హీరోగానే కాకుండా బాడీబిల్డర్గా కూడా మంచి పేరు సొంతం చేసుకున్నారు. రెండువేల తొమ్మిదిలో మిస్టర్ ఇండియా టైటిల్ సొంతం చేసుకుని మిస్టర్ ఏషియా పోటీలలో రెండవ స్థానం సాధించారు. ఈయన చిత్రాల విషయానికి వస్తే Kabaddi Once Again అనే పంజాబీ చిత్రంలో హీరోగా నటించారు. ఆ తరువాత Roar, Tigers of Sundarbans, Marjaavaan, Salman Tiger మూడు వంటి సినిమాలలో నటించి మంచి గుర్తింపును సొంతం చేసుకున్నారు. మొత్తంగా వరీందర్ సింగ్ ఘుమానా మరణం సినీ పరిశ్రమకు తీరని లోటు. చిన్న వయసులోనే ఇలాంటి నటులు గుండెపోటుతో మరణించడం ఆందోళన కలిగిస్తోంది. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని అభిమానులు, సహచర నటులు ప్రార్థిస్తున్నారు. ఆయన మరణంపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తమవుతోంది.